సుఖమైన వృద్ధాప్యం కోసం ఏం చేయాలో మీకు తెలుసా? సరే, తెలుసుకుందాం పదండి. మీ సొంతఊరిలో సొంత గడ్డ మీద నివసించండి. స్వతంత్రంగా జీవించడంలో గల ఆనందాన్ని పొందండి. మీ బ్యాంక్ బేలెన్స్ మరియు స్థిరాస్థులు మీ పేరు మీదనే ఉంచుకోండి. అతి ప్రేమకు పోయి ఇతరుల పేరు మీద పెట్టాలనే ఆలోచన రానివ్వకండి. పెద్ద వయసులో మిమ్మల్ని జాగ్రత్తగా చూసుకుంటామని మీ పిల్లలు చేసిన ప్రమాణాల మీద ఎక్కువ ఆశ పడకండి. ఎందుకంటే కాలం గడిచే కొద్దీ వారి ప్రాధాన్యతలు మారవచ్చును. ఒక్కసారి వాళ్ళు మిమ్మల్ని చూడాలనుకున్నా కూడా చూడలేని పరిస్థితులు ఎదురవ్వచ్చు. మీ శ్రేయస్సు కోరే వారిని మీ స్నేహితులుగా ఉంచుకోండి. ఎవరితోనూ మిమ్మల్ని పోల్చుకోకండి. ఎవరో వచ్చి ఏదో చేస్తారనే ఆశ పెట్టుకోకండి. మీ సంతానం యొక్క జీవితాలతో జోక్యం కలుగచేసుకోకండి. వారిని వారి పద్ధతుల్లో జీవించనివ్వండి. మీరు మీ తరహాలో జీవించండి. మీ వృద్ధాప్యం వంకతో ఎవరి చేతనైనా సేవ చేయించుకోవాలనుకుంటే లేదా నా వయసు కారణంగా ఎదుటివారి నాకు గౌరవం ఇవ్వాలి అని ఆలోచించకండి, ఆశించకండి. అందరి సలహాలు వినండి, కానీ మీ స్వంత ఆలోచన ప్రకారం మీకు ఏది వీలుగా ఉంటుందో అది ఆచరించండి. ప్రార్థించండి, కానీ అది భిక్షమెత్తుకుంటున్నట్టు ఉండకూడదు. చివరికి భగవంతుని కూడా ఏమీ కోరుకోవద్దు. దేవుణ్ణి ఏదైనా కోరుకున్నామంటే అది కేవలం మనం చేసిన పొరపాట్లు క్షమాపణ లేదా జీవించడానికి అవసరమైన ధైర్యం మాత్రమే కోరుకోండి. ఆరోగ్యం మీద శ్రద్ధ వహించండి. మీ ఆర్థిక పరిస్థితులను అనుసరించి చక్కని పౌష్టికాహారం తీసుకోండి. శరీరం సహకరించినంత వరకు మీ పనులు మీరే చేసుకోవడానికి ప్రయత్నించండి. చిన్న చిన్న సమస్యల మీద దృష్టి పెట్టండి. పెద్ద వయసు వచ్చాక చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు సహజమే. ఎప్పుడూ ఉల్లాసంగా ఉత్సాహం ఉండడానికి ప్రయత్నించండి. మీరు సంతోషంగా ఉంటూ ఇతరులను ఆనందపరచడానికి ప్రయత్నించండి. ప్రతి సంవత్సరం మీ జీవిత భాగస్వామితో కలిసి చిన్న టూర్కి వెళ్ళిరండి. దీనివల్ల జీవితం పట్ల మీ దృష్టికోణం మారుతుంది. చిన్న చిన్న సమస్యలు ఎదుర్కోవడం నేర్చుకోండి. ఒత్తిడి లేని జీవితాన్ని గడపండి. జీవితంలో శాశ్వతమైనదేమీ లేదు, అలాగే దుఃఖాలు కూడా శాశ్వతం కాదు. ఈ మాటను విశ్వసించండి. రిటైర్మెంట్ సమయానికి మీ బాధ్యతలన్నింటినీ తీర్చేసుకోండి. మీకోసం మీరు జీవించడం మొదలుపెట్టినప్పుడే అది అసలైన స్వేచ్ఛతో జీవించడం అనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అందరికీ సుఖమయ జీవన శుభాకాంక్షలు.